Welcome to HR9 news. Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేటలో ఫారెస్ట్ వారు దౌర్జన్యంగా మా పట్టా భూమిని ఆక్రమించాలని చూస్తున్నారంటూ అశ్వారావుపేట పేరాయిగూడెంకు చెందిన తగరం నాగయ్య కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
అశ్వారావుపేట రింగ్ రోడ్డుకు ఆనుకుని ఉన్న 1167 సర్వే నెంబర్లో మా తాత ముత్తాతల దగ్గర నుండి వారసత్వ ఆస్తిగా సంక్రమించిన మా భూమిని ఫారెస్ట్ వారు కాజేయాలనే దురుద్దేశంతో 200 మంది ఫారెస్ట్ అధికారులు మా భూమిలోకి ప్రవేశించి ఇనుప కంచెలు, గిన్నెలు, తడికలు, వ్యాపార సముదాయంలోని వస్తువులన్నీ బలవంతంగా తీసుకెళ్లి ఫారెస్ట్ ఆఫీసులో ఉంచారని, మాకు కోర్టు ఆర్డర్లు, జడ్జిమెంట్లు సైతం ఉన్నాయని చెబుతున్నా వాటిని ధిక్కరించి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ప్రభుత్వ ఉన్నతాధికారులు మా భూమిలోకి అక్రమంగా ప్రవేశించిన వారిపై తగు చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని తగరం నాగయ్య కుటుంబ సభ్యులు కోరుతున్నారు. శుక్రవారం రింగ్ రోడ్డు సెంటర్లోని 1167 సర్వే నెంబర్ భూమిలో తగరం నాగయ్య కుటుంబ సభ్యులు విలేకరులతో మాట్లాడారు. మా తాత తండ్రుల నుంచి ఈ భూమిలో ఉంటూ పట్టా హక్కులు కలిగి ఉండి కోర్టు జడ్జిమెంట్లు సైతం ఉన్నాయని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు వారికి ఎటువంటి హక్కులు లేకపోయినా మా భూమిని ఆక్రమించాలని కుట్ర చేస్తున్నారని అన్నారు. అటవీశాఖ వారి దగ్గర ఎటువంటి పత్రాలు లేకపోయినా రోడ్డు విస్తరణ పనుల్లో ఫారెస్ట్ చెక్ పోస్టు కూల్చేయడంతో ఇప్పుడు మా భూమిలోకి వచ్చి ఇది మా భూమి అని అంటున్నారని, కానీ ఎటువంటి హక్కు పత్రాలు కూడా చూపించడం లేదన్నారు. ఈ నెల 18వ తేదీన హైకోర్టు స్టేటస్లో కూడా ఇచ్చిందని, కానీ అటవీశాఖ అధికారులు కోర్టులను సైతం లెక్క చేయకుండా సుమారు 200 మంది మాపై దౌర్జన్యం చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని జిల్లా ఫారెస్ట్ అధికారి సైతం అశ్వారావుపేట వచ్చి స్థానిక అధికారులతో మాపై దౌర్జన్యం చేయిస్తున్నారని తగరం నాగయ్య కుటుంబ సభ్యులు తమ ఆవేదన వ్యక్తం చేశారు.
కొండలు తడకలు గిడకలు మొత్తం పీకేసేసి రాతులు తీసుకొని మొత్తం జటాలు జటాలు మొత్తం తీసుకొచ్చారయ్యా. కర్రలతో కథలతో వచ్చారు. వచ్చేసేసి రాత్రులు రాత్రులే తీసుకెళ్ళి వెళ్ళి ఫారెస్ట్ వాళ్ళు వాళ్ళ గోడంలో పెట్టుకున్నారయ్యా.
కోర్టులు కూడా మాదే అని చెప్పారు.
కోర్టులు కూడా మాదే అని చెప్పారు. హైదరాబాద్ కోర్టులో మాకు డిక్లేర్ అయ్యి మీదే అని వచ్చింది. అన్ని చోట్ల వచ్చినాయ్యా. ఇక్కడ చేసే న్యాయం మాత్రం ఇక్కడ చేస్తున్నారయ్యా. దయచేసి మమ్మల్ని కొంచెం నలుగురిలో మనుషుల్లాగా తిప్పేలాగా కొంచెం వ్యవహారం చేసి ఇంత మాత్రం ప్రభుత్వం ఏం చేస్తుందో నాకైతే తెలియట్లేదా. ప్రభుత్వం ఈ రకంగా చేస్తుంది, మాకు ఇస్తుంది. ఇప్పుడు మళ్ళీ మాకు అన్నీ వచ్చేసే పాటికి మళ్ళీ వాళ్ళకి కాగితాలు ఇచ్చేసి నానా వికారం చేసి బేపచ్చం చేసేస్తున్నారయ్యా. దయచేసి మమ్మల్ని మాత్రం సమకూర్చి మమ్మల్ని మాకు మనుషుల్లాగా గమనించి మమ్మల్ని మా భూములలో పెట్టి విధానం చేయండి అయ్యా. ఇంత మాత్రం దండం పెట్టుకుంటున్నా.
మా తాతగారు పట్టాదారు పేరు మోసింది కాబట్టి మా నాన్నోళ్ళు అంతంత మాత్రం ఏలు ముద్రలతో ఇక్కడ నానా పాటలు పడుకుంటా జీవితాంతం వెళ్ళేస్తున్నారు. అయినా అప్పుడేం గుర్తింపు రాలేదు. నేను గత 20 సంవత్సరాలు బట్టి ఇక్కడికి వచ్చి నానా వెట్టి సాగు చేసుకుని నానా పాటలు పడుకుంటుండా, వీళ్ళతో ఇబ్బందులు పడుకుంటూ ఉంటూనే ఉండా. ఎటువంటి సహకారం నాకు లేకపోయినా ఈ సిచ్యువేషన్లో డిఎస్పీ సార్కి కంప్లైంట్ పెట్టాను సార్ నేను, ఎఫ్ఆర్ఓ శ్రీనివాసరావు గారు ఉన్నప్పుడు.
డిఎస్పీ సార్కి ఇక్కడ నుండి రెస్పాన్స్ కొడితే వచ్చి కాగితాలు మొత్తం చూసి పరిశీలించి వాళ్ళని కూడా రికార్డులు తెమ్మన్నారు. సత్తుపల్లి డిఎస్పీ సార్ అప్పుడు వచ్చి ఆ కాగితాలు పరిశీలించి చూసి, మీకు ఎటువంటి ఆధారం లేదు కదా, మీరు కాంపౌండ్ కట్టుకోవాలి సార్, మీకు దానాలు ఏమైనా అయితే దానం ఏదంటే కోర్టులో ఉందన్నారు. ఎప్పుడు తెస్తారంటే 3 రోజులు తెస్తానన్నారు. 3 రోజులు తెస్తానని చెప్పి అప్పుడు రాలేదు సార్, సిఐ గారు చెప్పిన మాట ఇది. అర్ధాంతరంగా 3 రోజులు పర్మిషన్ అడిగి వచ్చి ఉండది కూడా పోలింగ్ వెళ్ళారు. ఆ తర్వాత నేను డిఎస్పీ రెస్పాన్స్ కొడితే వచ్చి ఆయన వచ్చారు. అప్పుడు నా కాగితాలు పరిశీలించి చూసి ఎఫ్ఆర్ఓ శ్రీనివాసరావు గారిని, గార్డు రమేష్ గారిని వార్నింగ్ ఇచ్చి వెళ్ళారు. మీకు ఎటువంటి ఆధారాలు లేవు, మీరు ఇన్ని సంవత్సరాలు మీకు దానం ఉందన్నారు, దానం తేలేదు, అర్ధాంతరం కూల్చారు అని చెప్పి చీపు కార్డులు పెట్టారు. నేను ఒక్కడనే ఎటు వెళ్ళినా నాకు సహకారం లేదండి. మా ఊళ్ళో నిరుపేదలు, ఎలుముందు నిసాయిలు, ఎటువంటి ఆధారం లేదు. మేము 60-70 మంది మా జీవితాధారం వెళ్ళాలి దీని మీద. మాకు ఉండదు కూడా ఇదే, ఏ మాత్రం ఆ భూములు బుట్టలు కూడా లేవు.
మరి 60, 70 మందికి మరి నలుగురు వచ్చి ఎట్లా మరి?
ఉన్నారండి మా ఫ్యామిలీలో మొత్తం లేడీసేనండి. నేను పెద్ద నడిపాయన కొడుకు అశోకు, నేను పెద్ద ఆయన కొడుకుని, ఇంకొక ఆయన దాసు చిన్న ఆయన కొడుకు, మేము ముగ్గురు అండి మగవాళ్ళం. మొత్తం మిగిలిన వాళ్ళు ఒక 17 మంది ఆడవాళ్ళే అండి సంతానం.
మొత్తం 17 కుటుంబాలు బతకాలి.
మా మేనత్తలు వీళ్ళు మొత్తం ఉన్నారండి. దీనిగట్టు కాదండి. కాకపోతే ఈ రేంజర్ గారు నిన్న మన ఫీల్డ్లో ఉండి కూడా ఇంత కఠినంగా మూర్ఖంగా నైట్ 12 గంటలకు వచ్చి స్టాఫ్ను తీసుకొచ్చి మొత్తం తీసుకెళ్ళటం ఏ పార్టీ కరెక్టో నాకు ఏం అంతు పట్టట్లేదు. నాకు కోర్టు నుండి 30 సంవత్సరాలు బట్టి అన్ని రికార్డులు నాకు సక్రమంగా ఉంటున్నాయి. ఎక్కడికి వెళ్ళినా కానీ స్టేషన్కి వెళ్ళినా కానీ చూస్తున్నారు, పరిశీలించి పంపిస్తున్నారు. నేను చేసిన రిజిస్ట్రేషన్కి జడ్జిమెంట్లు వచ్చినాయి, నాకు జడ్జిమెంట్లు, నాకు కోర్టు ఆర్డర్లు వచ్చినాయి. రీసెంట్గా వచ్చిన ఆర్డర్ కూడా కోర్టును కూడా తిరస్కరించి అసలు న్యాయబద్ధంగా కాకుండా ఒక రౌడీజం చేసినట్టు చేస్తున్నారండి. వాళ్ళే షాప్ పరంగా 100-150 మంది వస్తున్నారు, మేము నలుగురు ఐదుగురు ఉంటున్నాం. ఏం చేయాలి? మా సామాగ్రి గుడ్లు, బట్టలు, కొండలు వండుకునే కొండలు, మెస్సులు మొత్తం తడిలతో పాటు తీసుకెళ్ళిపోయారండి. అడిగితేనేమో పంపిస్తలే పంపిస్తలే అంటున్నారు. ఇది ఒకటి మళ్ళీ ఎవరో కాంప్లికేట్ నామే పెట్టి ఎంఆర్ఓ దగ్గర ఏమేమి పర్మిషన్ తీసుకున్నారో, ఎందుకు వస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. నాకు వచ్చిన ఆర్డర్ ప్రకారం అయినా కోర్టుకి వెళ్ళట్లేదు. ఇది కోర్టు తిరస్కరించడం వల్ల నాకేమన్నా బాధ కలిగిద్దని భయంతో నైట్ నిద్ర కూడా పట్టట్లేదు. మీ నా యందు దయించి కొద్దిగా మీరు సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను.